భవాని శంకర్, మాది రాజమండ్రి. నాది యాక్చువల్ నాది Friends Events, Friends Catering and Events. నాది ఫుడ్ క్యాటరింగ్ అది చేస్తూ ఉంటాను. అయితే లాస్ట్ ఇయర్ అజయ్ నాకు ఇట్లా చెప్పే ఇట్లా సంగతి ఉంది, రండి కంపల్సరీగా అంటే లాస్ట్ ఇయర్ వచ్చాను నేను ఇక్కడికి. వచ్చినప్పుడు నాకు ఇందులో కనపడ్డది ఏంటంటే ప్లాస్టిక్ని ఎక్కడ యూజ్ చేయొద్దు, ప్లాస్టిక్ ప్లస్ వ్యర్థ పదార్థాలు ఎట్లా పడితే అట్లా పడేస్తూ ఉంటాం. వాటిని కూడా మనం అవగాహనతో ఎక్కడ వేయాలి, ఏం చేయాలి అనే దాన్ని ఇక్కడ చూపించారు. అప్పుడు పోలీసు వారు కూడా మంచి సపోర్ట్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ ఈ సంవత్సరం వచ్చాను. మాకు మా క్యాటరింగ్లో కూడా ఇప్పటివరకు నేను వాడేది వాటర్ బాటిల్ ప్లస్ ప్లేట్ కూడా ఓన్లీ లీఫ్ ప్లేటే వాడతాను. ప్లాస్టిక్ ప్లేట్ అసలు వాడను నేను, ఫస్ట్ నుంచే వాడను. అయితే ఇది చూసిన దగ్గర నుంచి ఇంకా నాకు కొంచెం అవేర్నెస్ ఏంటంటే ఇంక కంపల్సరీ ప్లాస్టిక్ అనేది పట్టుకోవద్దు, ఫంక్షన్లో కూడా యూజ్ చేయొద్దు అనే కాన్సెప్ట్తో లీఫ్ని, అది యాక్చువల్లీ కాస్ట్ 10 రూపీస్ పర్ head పడుతుంది, కానీ పర్వాలేదు మనం పెట్టే ఫుడ్ కంటే కూడా ఇచ్చే ప్లేట్ కూడా బాగుండాలి అనే కాన్సెప్ట్తో నేను ఆ అవేర్నెస్ తెచ్చుకొని నేను చేశాను. మీ కేవలం మన బాధ్యత ఫౌండేషన్స్ అజయ్ స్థాపించినప్పుడు అప్పటికి ఇప్పటికి చాలా వేరియేషన్స్ ఉన్నాయి. అంటే కొంతలో కొంత మెరుగవుతూ ఉంది, పెరుగుతూ ఉన్నారు. ఇందులో రెస్పాన్సిబిలిటీస్ బాగున్నాయి. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు thanks.